శ్రావణ శుక్రవారం పూజా విధానము, స్త్రీలు పాటించాల్సిన నియమాలు, అమ్మవారికి పెట్టాల్సినటువంటి నైవేద్యాల గురించి మనం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో రకాల ఆచార పద్ధతులు ఉన్నాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ఫలితాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి. మనం చేసేటువంటి ఆచార పద్ధతులతోనే మన కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసొస్తుందండి. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతులు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసం నియమాలు కనుక మనం పాటించామనుకోండి, మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీరు అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. స్త్రీలు సుమంగళిగా ఉండాలని, భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలన్నా సరే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు కొన్ని పద్ధతులను అయితే పాటించాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి మీ కుటుంబ క్షేమం కోసం, అలానే భర్త ఆయుష్ కోసం. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు ఉపవాసం అయితే ఉండాలండి. ఈ ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారము శుక్రవారాలలో ఆడవాళ్ళు గనక ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి అయితే జరుగుతుందండి. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను గనక మనం జపిస్తే దేవతలు తొందరగా ప్రసన్నులవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటువంటి మంత్రం చదువుకోవాలండి. ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుందండి. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు తులసి చెట్టును పూజించాలి. ఇంటి ముందు తులసి దేవత ఉంటే సమస్త దేవతలు ఉన్నట్టేనండి. మన ఇంట్లో లక్ష్మీదే నారాయణులు కొలువై ఉన్నటువంటి తులసిని పూజించినటువంటి వారికి సంవత్సరం అంతా భోగభాగ్యాలకు లోటు లేకుండా సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఇంటికి విపరీత ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తులసిని పూజించి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలు ప్రతినిత్యము కాళ్లకు పసుపు రాసుకుని పాపిటిలో కుంకుమ బొట్టు, చేతి నిండా మట్టి గాజులు వేసుకోవాలి. అదేవిధంగా ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకొని ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుంచి వచ్చేటువంటి శబ్దంతో ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందండి. గజ్జల మూత ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుంది. అందువలన పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ చేతుల నిండా గాజులు వేసుకుని కాళ్లకు పట్టీలు పెట్టుకునేవాళ్ళు. స్త్రీలు దీర్ఘసుమంగులుగా ఉండాలి అంటే శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. మంగళ గౌరీ వ్రత మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణు వారే చెప్పారంట. సో ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి దీర్ఘ సుమంగళ యోగం పొందండి. ఆడవాళ్ళు మంగళ గౌరీ వ్రతం చేస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది, సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైనటువంటి వ్రతం ఏంటండి అంటే వరలక్ష్మి వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేయాల్సినటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ ఒక్క వ్రతం చేసుకుంటే చాలండి, అష్టలక్ష్ములను పూజించినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత లేకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. అందువలన మీరు ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదువులకైతే మనం వాయనం సమర్పించాలి. మంగళగౌరి వ్రతం చేసుకునేటువంటి ఆడవాళ్ళు, వరలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి ఆడవాళ్ళు ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయనం సమర్పిస్తే ఆ అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా తాంబూలం గనక సమర్పిస్తే ఆ అమ్మ చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబం పైన అయితే ఉంటుందండి. ఈ నెలలో వచ్చేటువంటి ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసి తప్పకుండా దీపాలను అయితే వెలిగించండి. శ్రావణ శుక్రవారంలో ఇంటి ముందు దీపాలు వెలిగితే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ అయితే కట్టుకోవాలి. ఏదైనా సరే బుధవారం కానీ శనివారం కానీ గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం అండి. ఇంటికున్న నరదిష్టి దోషాలు కూడా తొలగిపోయి ఇంటిపైన లక్ష్మీ కటాక్షం అయితే సిద్ధిస్తుంది. గోమాతకు చాలా విశిష్టత అయితే ఉంటుంది కదా. గోవు యొక్క ప్రాముఖ్యత గురించి పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. గోమాతను పూజించినటువంటి వారికి సకల కోరికలు నెరవేరుతాయి. అయితే విశేషంగా శ్రావణ మాసంలో గోవుకు పచ్చగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరండి. సకల దోషాలు తొలగిపోయి జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం కలిసొచ్చి అపార సంపదలు అనేవి మీకు కలుగుతాయి. అందువలన ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోవులను పూజించండి. గోవును పూజించడం మీకు వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తీసుకొచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి ప్రతి నిత్యము గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకి కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడిపోతుంటారండి. అలాంటి వాళ్ళకి ఈ శ్రావణ మాసం గొప్ప వరం అండి. ఎందుకండి అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతుడవుతారు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం కాబట్టి శ్రావణ శుక్రవారం వెలిగి ఐశ్వర్య దీపం వెలిగించి విపరీతమైన ఐశ్వర్యం పొందండి. దేవతలైన దేవుడు ఆ పరమేశ్వరుడు మన కుటుంబం పైన శివానుగ్రహం ఉంటే చాలండి, జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. అండ్ ఒక చెంబుడు నీటిని శివలింగం పైన పోసి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని కనుక మనం జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం ఆ మన కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో స్తోమతను బట్టి పేదవాళ్లకు దాన ధర్మాలు చేయండి. అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా మంచిది కాబట్టి కనీసం ఒక్కరికైనా సరే ఆహారాన్ని దానం చేసిన కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందండి. ఈ శ్రావణ శుక్రవారంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని అయితే పూజ చేస్తారు. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను మనం సమర్పించామనుకోండి, మన ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోతుందని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల పుష్పాలతో ఆ అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలను ఖచ్చితంగా నెరవేరుతాయండి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, అలానే అమ్మవారిని ఎలాంటి పువ్వులతో పూజించాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యాల గురించి సై లలితా సహస్రనామంలో చెప్పడం జరిగింది. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటువంటి వారికి సకల సంపదలు సౌభాగ్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవాళ్ళు బెల్లం నివేదిస్తే అమ్మవారికి కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటారండి. విశేషంగా బెల్లంతో చేసినటువంటి పొంగలి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. బెల్లానికి అంటుదోషం అనేది ఉండదు. అందువలన అమ్మవారి పూజలో బెల్లంతో చేసినటువంటి ప పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదిస్తే ఆ అమ్మవారి చల్లని చూపు మన మీద ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసినటువంటి పాయసం అయితే నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా ఇంటి సంపద అనేది పెరుగుతుంది. బెల్లంతో చేసినటువంటి బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ ఇంటిలో శుభకార్యాలు అయితే జరుగుతాయండి. అదేవిధంగా గారెలు గారెలను కనుక మనం నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. అందువలన ఆర్థిక సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మినపప్పుతో చేసినటువంటి గారెలను అమ్మవారికి నివేదించండి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా తెల్లని అందాన్ని ఇష్టపడేటువంటి తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లని అన్నం అంటే కొబ్బరి అన్నం అని చెప్పేసి అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు బెల్లం పానకం సమర్పించి అమ్మవారి పూజలో నైవేద్యంగా పెట్టాలి. అందువల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటారు. వడపప్పు నివేదిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా దోశలు సమర్పించాలి. బియ్యపు పిండితో చేసినటువంటి దోశలు అమ్మవారికి నివేదిస్తే వివాహం కానిటువంటి వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగము లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు కలగాలండి మాకు అంటే, అలానే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్ రావాలి అంటే రవ్వ కేసరిని నివేదించాలి. అలానే పెసరపప్పును నానబెట్టి అందులో బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి. లేకపోతే పెసరపప్పుతో పాయసం చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు ఈజీగా పొందవచ్చండి. మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పువ్వులండి మందార పుష్పాలు. ఈ శ్రావణ మాసంలో మందారాలతో అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుంది. అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పువ్వులతో పూజిస్తే బంగారము, వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు, అలానే మల్లె పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు నీలి రంగులో ఉన్న శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. చాలామంది ఇళ్లలో ఏంటంటే తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలానే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. అలాంటి వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను సమర్పించి పులిహోర ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక ఇంట్లో అన్ని శుభాలే, కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి నైవేద్యాలలో దద్దోజనం ఒకటండి. దద్దోజనం సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకలైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, దానిమ్మ పండు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతతను కోరుకునేటువంటి వాళ్ళు తెలుపు రంగు గులాబీలతో అమ్మవారిని పూజించాలి. అలానే చామంతి పువ్వులతో పూజ చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఆ అమ్మవారు కుటుంబాన్ని రక్షిస్తుంది. శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకి, దాన ధర్మాలకి కొన్ని వేల రెట్ల ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతాం. ఒక్క శ్రావణ శుక్రవారమే కాదండి, ఈ నెలలో వచ్చేటువంటి శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజించండి. అలానే ప్రతి సోమవారం శివునికి అభిషేకము చెయ్యండి. ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంటిలో పిండి దీపాన్ని వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. పారిజాతాలు దొరికితే వాటితో పూజ చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది అన్న నమ్మకం. తులసి దళాలంటే ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటివి కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో ఆ అమ్మను పూజ చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలానే శ్రావణ మాసం నెల రోజులు కూడా తులసి కోటను మనం పూజించాలి. ప్రతి నిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణం చేసినట్లయితే ఈ సంవత్సరానికి సరిపడిన ఐశ్వర్యం.